అందరికీ నమస్తే. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేయాలి, త్రికరణ శుద్ధిగా చేయాలి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు కదా. జనరల్గా గణేష్ చతుర్థి అనంగానే ఒక టూ మంత్స్ బిఫోర్ నుంచే మన స్ట్రీట్స్లోకి అందరూ వచ్చి మేము మంటపాన్ని పెడుతున్నాము, ఈసారి నీ గణేష్ని నిలబెడుతున్నాము, సో మీ వంతు సాయంగా మీరు ఏదన్నా చేయండి అని చెప్పి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళ వాళ్ళ ఉండేటువంటి అవకాశాలను బట్టి మన దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు కదా. సో మా దగ్గరికి మా కమ్యూనిటీ వరకు ఎవరైనా వచ్చినా కూడా ఎంతో కొంత ఇచ్చి పంపిస్తూ ఉంటాం. బట్ లాస్ట్ ఒక టూ ఇయర్స్గా నేను ఒక మంటపాన్ని ఒకటి కాదు రెండు మూడు వరకు అబ్జర్వ్ చేశాను. సో వాటిని చూసినప్పుడు నెక్స్ట్ ఇయర్ అయినా ఇలా ఇవ్వాలి, నెక్స్ట్ ఇయర్ అన్నా ఇలా ఇవ్వాలి అని చెప్పి చాలాసార్లు అనుకున్నాను. సో మొత్తానికి ఈ ఇయర్ అయితే స్వామివారు ఇలా అవకాశం కల్పించారేమో అనిపించింది. మొత్తానికి విషయం ఏంటంటే మీ అందరికీ తెలుసు, లేటెస్ట్గా వరలక్ష్మి వ్రతానికి ముందర ఒక రెండు మూడు నెలలకు సరిపడా కిట్ ఉంటుంది అని చెప్పి శక్తి గణేష్ పూజా స్టోర్స్ నుంచి నేను ఒక pooja kit తెప్పించుకున్నప్పుడు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఆ అబ్బాయి యొక్క స్టూడెంట్ అనగానే ఎంతో చక్కగా మీరందరూ కూడా తనని ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు నాకు ఆ క్వాలిటీ నచ్చి, ఆ ప్యాకింగ్ విధానం కావచ్చు, ఆ ప్రోడక్ట్ క్వాలిటీ కావచ్చు నచ్చి ఈసారి నేను చాలా స్పెషల్గా ఆలోచించి ఇలా తెప్పించుకున్నాను అనమాట. యాక్చువల్లీ చాలా ప్లాట్ఫామ్స్ ద్వారా కూడా తను ప్రమోట్ చేస్తూ ఉన్నాడు, ఈ పాటికే చూసి ఉంటారు. నేను కూడా అలాగే చూసి ఈ కిట్ ప్రస్తుతానికి ఒకటి తెప్పించుకున్నానండి. సో ఈసారి నేను అనుకున్న ఇంకో మంటపానికి గణేష్ని పెడుతున్నారా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకొని మరొక కిట్ అయితే తెప్పించుకుంటాను. గణేష్ని మాత్రం ఇక్కడ గణేష్ విగ్రహం చూస్తున్నారు కదా, ఇది మాత్రం నేను పూజ కోసం అని తెప్పించుకున్నాను. ఎందుకంటే మట్టి విగ్రహము, అందులోనూ కొంచెం తక్కువ కాస్ట్కి అమ్ముతూ ఉన్నాడు అనమాట తను. మాకిక్కడ చుట్టుపక్కల మీ అందరికీ నేను వీడియో ప్రజెంట్ చేస్తానని తెలుసు. సో వీడియో కూడా ముందు ముందు పెడతాను, గణేష్ రూపాలు ఎలా ఉంటాయి అనేది. ఒక రేంజ్లో ఉంటాయండి కాస్ట్లు అయితే. అయితే తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం తగ్గించిస్తారు కదా, ఆ ఉద్దేశంతో తెప్పించుకున్నాను అనమాట. గణేష్ విగ్రహాన్ని పక్కన పెట్టేస్తే ఈ కిట్ అంతా నేను దేనికోసం తెప్పించుకున్నానంటే మా ఇంటి దగ్గర పెట్టేటువంటి ఒక చిన్న మంటపానికి ఇవ్వడం కోసం. పెద్ద పెద్ద మంటపాలకైతే పెద్ద పెద్ద డొనేషన్స్ తప్పకుండా వస్తాయండి. పాపం చిన్న చిన్న పిల్లలు పెట్టుకుంటూ ఉంటారు చూడండి మంటపాలు, వాళ్ళకి ఇలాంటివి ఇస్తే ఎంత చక్కగా ఉపయోగించుకుంటారు. ఆ హ్యాపీనెస్ కోసం అని చెప్పి తెప్పించుకున్నాను నేను. అయితే ఈ కిట్ మీరెవరైనా తెప్పించుకోవాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి, ఇది ఓన్లీ మంటపం కోసం నేను ప్రిఫర్ చేశాను. మీరందరూ గణేష్ చతుర్థికి ఎలాంటి హడావిడి లేకుండా, ఒక్కొక్క వస్తువు కోసం ఒక్కో దగ్గరకు వెళ్ళి వెతుక్కునే బాధ లేకుండా, అయ్యో మళ్ళీ ఇది మర్చిపోయాం అనే టెన్షన్ లేకుండా చక్కగా ఉపయోగపడేలాగా, నాకు తెలిసి ఇది గణేష్ చతుర్థి మాత్రమే కాదండి, ఫర్దర్ ఫెస్టివల్స్ అన్నిటికీ కార్తీక మాసం వరకు కూడా యూజ్ అయ్యేలాగా చాలా బ్యూటిఫుల్ అండ్ క్వాలిటీతో ఉన్నటువంటి ప్రోడక్ట్స్ అనమాట. మరి ఈ కిట్లో ఏమేమి ఉన్నాయి అనేది మీ అందరికీ నేను చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొత్తం తెప్పించుకోవచ్చు. ఇందులో ఏదైనా క్వాంటిటీ వైజ్ ఎక్కువ కావాలన్నా తెప్పించుకోవచ్చు.
లేదా ఏదో ఒక వస్తువు కావాలి అంటే అది కూడా తెప్పించుకోవచ్చు. గణేష్ విగ్రహం, డేకర్ ఐటమ్స్ ఏవైనా కూడా తనకు అవైలబిలిటీలో ఉంటాయి. డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఇస్తున్నా, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా, కాంటాక్ట్ అవ్వండి. మరి నేను తెప్పించుకున్న కిట్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తా. ఇక్కడ చూపించే ఈ కిట్ అంతా కూడానండి మనకి నిమజ్జనం వరకు కూడా యూజ్ అవుతాయి అన్నమాట. నైన్ డేస్ పాటు ఎవరైనా పెట్టుకున్నా, త్రీ డేస్ పాటు పెట్టుకున్నా, నిమజ్జనం రోజు మనం ఏవైనా ఉత్సవాల్లో పాల్గొనేటప్పుడైనా కూడా యూజ్ అవుతాయి. అలాంటి ప్రోడక్ట్స్ని ఇందులో ఇంక్లూడ్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో మీరు వాళ్ళు ఈసారి స్పెషల్గా మీకు ఇక్కడ ఏమేమి ఇచ్చారు అనే టెన్షన్ లేకుండా ఎన్ని గ్రామ్స్తో సహా మెన్షన్ చేస్తూ ఉన్న చూసారా, ఫిఫ్టీ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కలిపి. ఒకటి గణేష్ ఐడల్ వస్తుంది. ఆ తర్వాత ఇలా కోన్స్ అనేది మనం ధూపం వేస్తాం కదా, ఆ కోన్స్ అనేది ఇచ్చారు. ఒక ఆయిల్ బాటిల్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి గోమూత్రం అండి, గోమూత్రం ఒకటి ఇవ్వడం జరిగింది. అండ్ రోజ్ వాటర్, గంగా జలము, అలాగే ఇక్కడ మీరు చూస్తే ఆర్గానిక్ది చందన్ అనమాట. అండ్ కలిసం పెడతారు. నా వరకు అయితే అక్కడ వాళ్ళకి మంటపం దగ్గర చెంబిస్తే వాళ్ళు కలిసం ఏమైనా పెట్టే ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పేసి కలిసం అంటే ఇదంతా కిట్లో ఇంక్లూడ్ అయి ఉంటుంది కాబట్టి నేను ఈ చెంబు కూడా తెప్పించుకున్నానండి. అండ్ ఇది వచ్చేసి సింధూరం, సింధూరమైన. అండ్ ఇక్కడ కిట్లో మీకు ఇక్కడ గులాబ్ అని యూస్ చేశారు. ఈ గులాబ్ అయినా లేదంటే ఇక్కడ బుక్క అని ఉంది ఇదొకటి, అండ్ అభిర్ అని ఇదొకటి ఇంక్లూడ్ చేశారు. ఇవన్నీ ఏంటంటే అండి నిమజ్జనం రోజున సంబరాలు చేసుకుంటూ ఎగురుతూ ఉంటారు కదా అందరూ, సో వాటికి యూస్ చేసే న్యాచురల్ కలర్స్ లాగా అనమాట. గణేష్ పండక్కి స్పెషల్గా మీరు నార్త్ సైడ్ చూస్తే వీటిని బాగా యూస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ సుగంధం వెదజల్లుతూ ఉంటాయి అన్నమాట. అండ్ రోజు కూడా ఎంతో కొంత స్వామివారి దగ్గర వీటిని జల్లుతూ ఉంటారు, ఆయనకి ఇష్టమట. ఇదొక సంప్రదాయం. సో నాకు కూడా కొత్తగా అనిపించింది ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒత్తులండి, పువ్వొత్తులు అండ్ స్వామివారికి సంబంధించి యజ్ఞోపవీతము, పీఠం మీద ఎవరైనా కలసం మీద పెట్టుకోవడానికి బియ్యము, అలాగే ఒత్తులు, స్వామివారికి డెకరేట్ చేయడానికి అని చెప్పి ఒక ఫ్లవర్ లాగా ఉంటుంది కదా, దీన్ని ఓపెన్ చేస్తే బ్యాక్గ్రౌండ్ మనకి ఒక ఏదో మకర తోరణం లాగా వస్తుందన్నమాట. అండ్ ముగ్గు వేసుకోవడానికి బియ్యం పిండి, ఆ తర్వాత వస్త్రం, అలాగే చిన్న చిన్న ఐడల్స్కి కూడా ఇప్పుడు అందరం వస్త్రం కడుతూ ఉన్నాం కాబట్టి ఒక చక్కగా ఒక పంచ అనేది ఇచ్చారు. వినాయకుడికి సంబంధించి వ్రతకల్పం పుస్తకం అనమాట. ఎంత చక్కగా ఉందో, డీటెయిల్డ్గా పాత కాలంలో మనకు దొరికేది కదా, ఏదో రెండు పేజీల్లో అమ్మే రోడ్డు మీద పుస్తకంలా లేదండి, చాలా క్లియర్గా నీట్గా చక్కగా ఉందన్నమాట. చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి పీఠం మీద వేసుకోవడానికి క్లాత్, మంచి చక్కగా డిజైన్గా ఉండేటువంటి క్లాతే ఇచ్చారు, మొక్మల్ క్లాత్ తోటి, వెల్వెట్ అంటాం కదా. సో ఇది కలసం మీద బ్లౌజ్ పీస్గా వాడచ్చు, లేదు అంటే మనము కింద పీఠం మీద వేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత పసుపు కుంకుమ, స్వచ్ఛమైనటువంటి పసుపు కుంకుమ ఎవరికైనా తాంబూలం పర్పస్లో ఇవ్వాలి అనుకున్నా లేదా కలసం మీద పెట్టాలి అనుకున్న ఒక బ్లౌజ్ పీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకొక స్పెషల్గా నాకు అనిపించింది ఏంటంటే అండి, తెల్ల జిల్లేడు మాల అనమాట. జిల్లేడు మాల నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడటం.
చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. చూడండి, జిల్లేడు మాల అండి ఇది, చాలా పవర్ఫుల్. బట్ నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటం. సో చూడండి, ఒక మాలలాగా పెట్టారు, ఎంత బాగుందో చక్కగా. ఇదొకటి. అండ్ ఆ తర్వాత వచ్చేసి తేనె బాటిల్, అభిషేకంలో యూస్ చేస్తాం కదా. అలాగే ఆవు నెయ్యిది చిన్న బాటిల్ కూడా పెట్టారు, దీపము. ఇంకా జవ్వాదు పౌడర్, ఇది జవ్వాదు లిక్విడ్ అండి. ఇది సుపారీ అనమాట. సుపారీ అని ఇది ఒక రకమైన వక్క అండి, గణేష్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడాను. అండ్ ఇది వచ్చేసి మిస్త్రి నైవేద్యం పెట్టడానికి. అండ్ ఇది పసుపు పసుపు కొమ్మలు అందరికీ తెలిసిందే. ఇది తెల్ల జిల్లేడు వత్తులు. ఈ తొమ్మిది రోజుల్లో కావచ్చు, vinayaka Chavithi ఒక్కరోజు కావచ్చు, తెల్ల జిల్లేడు వత్తులతో గనక దీపం వెలిగిస్తే స్వామివారికి చాలా ఇష్టం అని చెప్తారు. అండ్ ఇవి వచ్చేసి రెండు కొబ్బరి కుడికెలు అనమాట. కొబ్బరి కుడికెలు కూడా గణేష్కి పెడతారండి. అండ్ స్వామివారికి బొట్టు పెట్టే పర్పస్లో కావచ్చు, ఏ విధంగా అయినా కూడా చక్కగా తిలకం అనమాట, అష్టగంధంతో ఉన్నటువంటి తిలకము. అలాగే మనం డెకరేషన్స్ చేసుకుంటాము, పూల మాలలు కడుతూ ఉంటాము, అన్ని విధాలుగా. ఇంకా గణేష్ పండగ అనగానే మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ డెకరేషన్ కాబట్టి ఒక పురితాడు కూడా ఈసారి వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. చేతికి కంకణంగా కావచ్చు, పూల మాలల కోసం కావచ్చు, ఎలా అయినా కూడా ఇది ఒక దారపు రీలు, ఇది వైట్ కలర్ది ఒకటి, అండ్ చేతికి కంకణం కట్టుకునేటువంటిది అనమాట. మంటపం పర్పస్ కాబట్టి నాకు బాగా అనిపించిందండి. ఇంటి కోసం అయినా కూడా ఒక్కసారి తెచ్చుకుంటే ఎన్నిసార్లు వచ్చేస్తుంది అనేది మీకే అర్థమై ఉంటుంది. అండ్ అగరబత్తులు, ఎండు ఖర్జూరము, అలాగే తాంబూలంకి స్వామివారికి తొమ్మిది రోజుల పాటు యూజ్ అయ్యేలాగా వక్కలు పెట్టారు. అలాగే విగ్రహానికి అలంకరించుకోవడానికి చక్కగా పూల మాలలు కూడా వీళ్ళు డెకరేటివ్వి పెట్టారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా సుగంధభరితమైనటువంటి పౌడర్స్ అండి, ధూపం వేసుకోవడానికి యూజ్ అయ్యేలాగా. ఒకటి పచ్చ కర్పూరము, ఇంకొకటి వచ్చేసి ఇదిగో రెగ్యులర్గా మనం యూజ్ చేసుకునే కర్పూరపు బిళ్ళలు, ఆ తర్వాత ఇది వచ్చేసి గుగ్గిలం. ఇవన్నీ ధూపానికి వాడతారండి. చాలామంది నన్ను మొన్న కిట్టు చూపించినప్పుడు కూడా అడిగారు ఇవన్నీ ఏంటక్క అని చెప్పి. మనం సాంబ్రాణి ధూపం ఎలా అయితే వేసుకుంటామో ఇవన్నీ కూడా కొన్ని వ్యతిరేక నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో వాటిని పోగొట్టేటువంటి కొన్ని రకాల సుగంధ భరితమైనటువంటి పౌడర్స్ అనమాట. సో ఇది గుగ్గిలము, అలాగే ఇది వచ్చేసి దశాంగం, ఇది వచ్చేసి చాలా రేర్గా దొరికేటువంటి మహిషాషి అనమాట, ఇదొకటి. అండ్ ఇది వచ్చేసి చాలా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు చాలామంది గమనించి ఉంటారు, వీటన్నింటినీ కూడా ఒక దగ్గర కుప్పలు కుప్పలుగా అమ్ముతూ ఉంటారు. మన అరుణాచలం వీడియోస్ ఎవరైనా చూసుంటే నేను చూపించానండి ఇవన్నీను. అండ్ ఇది వచ్చేసి సాంబ్రాణి. ఇలా వీటన్నిటిని కలిపి ఒక కిట్గా పెట్టారు. అలాగే పంచగవ్య దీపాలన్నమాట, ఆవు పిడకలు, ధూపం వేసుకునే పర్పస్ కావచ్చు, వెలిగించుకోవడానికి కావచ్చు. ఇలా ఒక బ్యూటిఫుల్ కిట్ అయితే నేను ప్రిఫర్ చేశానండి ఓన్లీ మంటపం కోసం. సో మీకెవరికి ఇంట్రెస్ట్ ఉన్నా ఇంటికి ఇంట్లో పూజ కోసం కావచ్చు, కదలకుండా చక్కగా పూజ చేసుకుని వెతుక్కునేటువంటి బాధ లేకుండా మీరు తనని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇందులో ఏ వస్తువు క్వాంటిటీ అయినా పెంచుకోవచ్చు, ఒక్కటైనా తెప్పించుకోవచ్చు, లేదా యాజ్ it ఈస్గా నేను ఎలా అయితే తెప్పించుకున్నానో అలాగే తెప్పించి ఒక రెండు మూడు మంటపాలకి చిన్న చిన్న పిల్లలు పెట్టేటువంటివి, పెద్దగా స్తోమత లేదు కానీ పెట్టాలనే సరదా ఉండి మెయింటైన్ చేస్తారు చూడండి, అలాంటి వాళ్ళకి కావచ్చు ఇవ్వండి. చాలా చాలా పుణ్యం అని నాకు అనిపించి నేను తెప్పించుకున్నది మీతో షేర్ చేసుకున్నాను. నమస్తే అండి.